హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరు ఎలా ఉన్నారా? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. వారాహి దేవాల మీరందరూ అష్టైశ్వర్యతలతో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే మీకోసం నేను మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈ టాపిక్లోకి వెళ్ళి నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆల్ మీద ప్రెస్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలన్నా సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. మనకొచ్చే పౌర్ణమిలు అయితే అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే పౌర్ణమిలో చేసే వ్రతం అనేది చాలా ముఖ్యమైన వ్రతము. ఈ వ్రతం కనుక చేశారంటే మీకుండే అన్ని సమస్యలు దూరం అయిపోతాయి. ఒకవేళ మీకు ఉద్యోగం కావాలన్నా, డబ్బు కావాలన్నా, మాకు ఇంట్లో ఆరోగ్యం బాగలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే పన్నెండు పౌర్ణమిలు ఇలా చేయండి. అమ్మవారికి యథావిధిగా ఎలాగైతే ప్రతి పౌర్ణమికి పూజ చేస్తారో అలాగే చేయండి. అలా చేసిన తర్వాత మీరైతే అమ్మవారికి అన్ని నైవేద్యాలు పెట్టుకొని, ఒకవేళ దీపంలో పెట్టుకునే వాళ్ళు అమ్మవారిని దీపంలో ధ్యానించుకొని, అమ్మ నీకు ఇలా మేము పన్నెండు పౌర్ణమిలు వ్రతం చేస్తాము, మాకున్నంతలోనే మేము పెట్టుకుంటున్నాము, అమ్మ నీ నామస్మరణే మాకు పన్నెండు పౌర్ణమిల వ్రతానికి మాకు తగినది అని చెప్పుకోండి. మీరు పౌ ఇంట్లో పూజ చేసిన తర్వాత పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే, ఒకవేళ మీకు మిద్ది ఉన్నా, ఒకవేళ బయట అరుగు ఎక్కడైనా సరే చంద్రుడు కనిపించేలాగా మీరు చంద్రుడి ఎదాలం కూర్చోండి. ఎదాలం కూర్చొని ఆ చంద్రుడి కాంతులలో మీకు అమ్మవారు దర్శనమిస్తున్నట్టు మీరు ఊహించుకోవాలన్నమాట. అమ్మవారు ఆ దర్శనంలో మాకు కనిపిస్తున్నారు, అమ్మవారు మాతోనే ఉన్నారు అని చెప్పుకొని ఆ పౌర్ణమి ఆ చంద్రుని చూస్తూ అమ్మవారి మూలమంత్రం కానీ కవచం కానీ ఏదైనా సరే ఒక మంత్రాన్ని ఎంచుకోండి. మాకు ఏది ఆ సమయంలో మాకు గుర్తులేదు, మేమైతే ఆ సమయంలో కేవలం అమ్మవారి నామస్మరణే చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి నామస్మరణ ఓం నమో వారాహి నమో నమః అంటూ నూట ఎనిమిది సార్లు అమ్మవారిని పారాయణ చేయండి. అలా చేసి మీ సమస్యని ఆ చంద్రుని వైపే చూస్తూ చెప్పుకోండి అనమాట. అలా చెప్పుకున్న తర్వాత ఇలా మేము పన్నెండు వ్రతాలు చేస్తాము, పన్నెండు పౌర్ణమికి ఇలాగే నీ నామస్మరణ జపిస్తాము, అమ్మవారిని వేడుకోండి. అమ్మ మా కష్టాలు నెరవేర్చు, నా మా కష్టాలు తీర్చు తల్లి, నువ్వే మాకు దిక్కు అని చెప్పి అమ్మవారికి చెప్పుకోండి. ఈ పన్నెండు పౌర్ణమిలు కనుక ఖచ్చితంగా చేశారు అంటే మీకు అనుకున్న పనులే కాదు, మీకు వద్దన్నా సరే మీ ఇంట్లో అమ్మవారు వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారనమాట. అలా అంత మహిమగల అమ్మవారు. కావున మీరు ఖచ్చితంగా ఈ పన్నెండు పౌర్ణముల వ్రతం చేసి అమ్మవారిని అయితే ధ్యానించుకున్న తర్వాత అమ్మవారికి ఖచ్చితంగా అయితే కొంచెం పానకం అనేది పెట్టండి. ఒకవేళ మీరు బయట అరుగులో కూర్చున్నా సరే, మిద్దె మీద కూర్చున్న సరే కొంచెం పానకం పెట్టండి. మాకు ఓపిక ఉంది అనుకునే వాళ్ళు అమ్మవారి ప్రతిమ కనుక ఉన్నిందంటే అమ్మవారి ప్రతిమ తీసుకొని రాగి ప్లేట్ తీసుకొని దాని చుట్టూ పూలు పెట్టుకొని అమ్మవారి ప్రతిమ దాంట్లో పెట్టుకొని ఆ చంద్రుడి కాంతుల్లో అమ్మవారిని పెట్టి మీరు కనుక కుంకుమార్చన కనుక చేసినారంటే అమ్మవారి అనుగ్రహం పొంది చాలా త్వరగా అంటే చాలా త్వరగా మీ పనులు అయితే నెరవేరుతాయి.
ఈ పన్నెండు పౌర్ణమి వ్రతం చేసిన వాళ్ళు ఖచ్చితంగా ధనవంతులయ్యే అవకాశం అయితే చాలా త్వరగా జరుగుతుందన్నమాట. నాకు తెలిసిన ఒక అమ్మాయి కూడా, అక్క నేనేం చేసేది అంటే నేను అమ్మాయికి ఒక సలహా చెప్పాను. అమ్మ ఈ విధంగా అమ్మవారు ఒకవేళ మీరు పూజించుకోవాలి అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా అమ్మవారికి పన్నెండు పౌర్ణమి వ్రతం చేసి చూడండి, మీకు నాలుగో పౌర్ణమికే మీ సమస్యలను తీరి అమ్మవారికి మీ అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు అమ్మవారు మీతో ఉన్నట్టు కూడా మీకు అనిపిస్తుంది, మీ ఇంట్లో అమ్మవారు తిరుగుతున్నారు అని మీకు అనేక సందేహాలు కూడా కలుగుతాయి. ఎందుకంటే అమ్మవారు మీ ఇంట్లో ఉన్నప్పుడైతే మీకు చాలా సువాసనలు అయితే వస్తాయి. ఆ సువాసన చూసే మీరు అమ్మవారు మాతో ఉన్నారు అని గ్రహించవచ్చు. మీరు ఈ పన్నెండు పౌర్ణమిలు చేసేసరికి మీకు అమ్మవారు స్వప్న దర్శనం ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా ఇస్తారనమాట. ఎందుకంటే అమ్మవారికి పౌర్ణమి పూజ అంటే చాలా ఇష్టం కనుక ఆ పౌర్ణమి రోజు మీరు కనుక చేశారు అంటే మీకు ఉండే సమస్యలే కాదు, మీ ఇంట్లో ఎటువంటి సమస్య ఉన్నా సరే అమ్మవారు తీర్చి దాన్ని మీ కళ్ళ ముందు పెడతారు. మీకే అర్థమవుతుంది మేము ఈ పన్నెండు పౌర్ణమిలు చేస్తున్నాము, మేము ప్రారంభించాము అని మీరు మొదలుపెట్టిన తర్వాత మీరు అనుకున్న మూడు పౌర్ణమిలు చేసిన నాలుగో పౌర్ణమికి మీ సమస్యలన్నీ తీరుతూ వస్తుంటాయి. అంతేకాదు అమ్మవారు మీ ఇంట్లో ఉన్నట్టు గజ్జల శబ్దం రావడం కానీ, మీ ఇంట్లో తిరుగుతున్నట్టు మీతో నేనున్నాను అనే ధైర్యం అనేది మీకు కలిగిస్తుంది అనమాట. ఒక కవచంలాగా మీ చుట్టూ ఏర్పడి ఉంటుంది. ఈ పన్నెండు పౌర్ణములు ఎవరైతే కవచం కనుక జపించారంటే మీ చుట్టూ ఒక కవచంలాగా అమ్మవారు ఉండి మిమ్మల్ని ఎవరు ఏమీ అనకుండా, మీ జోలికి ఎవరు ఏమీ రాకుండా మిమ్మల్ని అయితే కాపాడుతూ వస్తారు. అంత శక్తి గల అమ్మవారు ఒక వారాహి దేవిని కనుక పూజించారంటే ఇలా జరుగుతుంది. ఒకవేళ మేము వారాహి దేవిని పూజించడం లేదక్క, మేము పన్నెండు పౌర్ణమిలు ఇంకో అమ్మవారిని పూజించుకోవచ్చు అనుకునే వాళ్ళు లక్ష్మీదేవినైనా పూజించవచ్చు, దుర్గాదేవినైనా పూజించుకోవచ్చు, లలితాదేవిని పూజించండి. ఎందుకంటే లలితాదేవిని పూజించిన అమ్మవారు లలితాదేవికి సైన్యాధ్యక్షురాలు కాబట్టి ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. మేము ఇలా పూజ చేస్తాము లలితాదేవికి అని పూజించుకునే వాళ్ళు పూజ చేయండి. కానీ పౌర్ణమి రోజు ఎవరైతే ఖచ్చితంగా ఒక పన్నెండు పౌర్ణమిలు అనుకొని ఏ దేవతను పూజిస్తారో ఆ దేవత అనుగ్రహం ఖచ్చితంగా కలిగి మీ సమస్యలను దూరం అవుతాయి. ఒకవేళ మీ శివుని పూజించినా ఆయన అనుగ్రహం కలిగి ఇంకా చాలా ప్రతిఫలం అనేది త్వరగా తగ్గుతుంది. మీరు వారాహిదేవిని పూజిస్తున్నారు కాబట్టి నేను వారాహిదేవిని పూజించమని చెప్తున్నాను. ఎందుకంటే వారాహిదేవి కవచం కానీ మూలమంత్రం కానీ ఏదైనా సరే మాకు ఇది త్వరగా వచ్చు, మేము ఇది చేయగలం అమ్మవారికి అనుకునే వాళ్ళు ఒక మంత్రాన్ని అయితే ఎంచుకొని అందులో అమ్మవారిని ధ్యానించుకొని ఆ మంత్రాన్ని పన్నెండు పౌర్ణములు పూజించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నాకు చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ముందు ముందు తీసే మీకు రావాలని నన్ను సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. అందరికీ నమస్కారము. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరూ ఖచ్చితంగా చేయండి.